రోజు నేను చూసే చాలామంది ఆడవాళ్ళలో 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో రకరకాల నొప్పులతో నా దగ్గరికి వస్తూ ఉంటారు. మోకాళ్ళ నొప్పులు కానీ, తుంటి నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, భుజానికి సంబంధించిన నొప్పులు, వీటన్నిటితో బాధపడుతూ ఉంటారనమాట. సో ఒక ఏజ్ దాటిన తర్వాత వీళ్ళలో నొప్పులు ఎక్కువగా ఉండడానికి కారణాలు ఏంటి, సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వాళ్ళు డిస్కస్ చేద్దాం. నేను doctor Sharath Babu Nilagiri, robotic joint replacement surgeon in Hyderabad. So ఈ 50 సంవత్సరాలు పైబడిన ఆడవాళ్ళలో ఈ నొప్పులకి ప్రధానమైన కారణం menopause అన్నమాట. నెలసరి ఆగిపోవడం వల్ల ఆడవాళ్ళలో హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. ఈ హార్మోన్స్లో ప్రధానమైన హార్మోన్ ఈస్ట్రోజన్ అనేది ఆడవాళ్ళలో ఈ మన నెలసరి ఆగిపోయిన తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి బాగా తగ్గిపోతాయి అన్నమాట. ఈస్ట్రోజన్ మనకి ఎలా ఉపయోగపడుతుంది ఆడవాళ్ళలో అంటే bone strength మెయింటైన్ చేయడానికి ఈస్ట్రోజన్ చాలా ఇంపార్టెంట్. జాయింట్లో మృదులాస్థి అంటే cartilage అనే పొర ఉంటుంది. ఈ cartilage ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈస్ట్రోజన్ చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఆస్టియోక్లాస్ట్ అంటాం, బోన్ రిజార్ప్షన్కి అంటే బోన్ని ఆస్టియోక్లాస్ట్ అనేవి ఏంటంటే బోన్ని మనకి డెస్ట్రాయ్ చేసే సెల్స్ అన్నమాట. ఈ ఆస్టియోక్లాస్ట్ యాక్టివిటీని ఈస్ట్రోజన్ తగ్గిస్తూ ఉంటుంది. అండ్ ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీ అంటే బోన్ ఫార్మేషన్ చేయడానికి ఉపయోగపడే సెల్స్ని అది ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది, ఆస్టియోబ్లాస్టిక్ యాక్టివిటీని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఆస్టియోక్లాస్టిక్ యాక్టివిటీ ఎక్కువైపోయి బోన్ రిజార్ప్షన్ అనేది పెరిగిపోయి ఆస్టియోపోరోసిస్ అంటే bone strength తగ్గిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాగా menopause అటైన్ అయిన ఆడవాళ్ళల్లో ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం ఒకటి ప్రధానమైన కారణము. వాళ్ళలో ఇంకొకటి కాల్షియం అబ్జార్ప్షన్ అనేది తగ్గుతుందన్నమాట. కాల్షియం మనకు తెలుసు, మనం బోన్ స్ట్రెంత్కి ప్రధానంగా ఉపయోగపడే ఎలిమెంట్. ఈ calcium levels తగ్గడం వల్ల కూడా ఆస్టియోపోరోసిస్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కాల్షియం లెవెల్ తగ్గడం వల్ల బోన్ పెయిన్స్ పెరగడం వల్ల బయటికి వెళ్ళే యాక్టివిటీస్ తగ్గడము, సన్ ఎక్స్పోజర్ అసలు లేకపోవడం వల్ల vitamin D levels కూడా గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ ఓవరాల్గా ఇంపాక్ట్ చేసేది బోన్ హెల్త్ని. సో ఈ బోన్ హెల్త్ మెయింటైన్ చేయడానికి ఏం చేయాలి వాళ్ళు ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Vitamin D, B12 and calcium ఇవి ప్రధానంగా బోన్ స్ట్రెంగ్త్ని మెయింటైన్ చేయడానికి ఉపయోగపడేవి. vitamin D levels ఎప్పుడైతే సఫిషియెంట్గా లేవో బాడీలో కాల్షియం అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. సో రెగ్యులర్గా వైటమిన్ డి అంటే ఎవ్రీ 3 మంత్స్కి vitamin D levels check చేసుకోవడము, అది మనకి ఆ రేంజ్ అనేది 30 to 80 blood చెక్లో ఉన్నప్పుడు, 30 పైన ఉన్నప్పుడు వైటమిన్ డి సఫిషియెంట్గా ఉన్నదన్నమాట. 30 కంటే ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో వాళ్ళు మినిమం రోజు ఒక 2000 యూనిట్స్ ఆఫ్ vitamin D అనేది తీసుకోవడం చాలా అవసరం. ఆర్ లేదా వారానికి ఒక 60,000 యూనిట్స్ రెగ్యులర్గా ఇంటేక్ అనేది వైటమిన్ డిది అవసరం ఉంటుంది. ఎప్పుడైతే వైటమిన్ డి సఫిషియెంట్గా ఉంటుందో కాల్షియం అబ్జార్ప్షన్ కూడా బాగుంటుంది. దానికి తోడు menopause తర్వాత మినిమం ఒక 1200 units of calcium, 1200 milligrams of calcium అనేది menopause, పోస్ట్ మెనోపాజల్ లేడీస్లో రిక్వైర్మెంట్ ఉంటుంది. సో ఆ కాల్షియం ట్యాబ్లెట్స్ ఏది తీసుకుంటామో దానిలో 1200 మిల్లీగ్రామ్స్ కాల్షియం ఉందా లేదా అనేది చూసుకొని calcium supplements కూడా తీసుకోవడం చాలా అవసరం. సో ఈ రకంగా మన జాయింట్ అంటే cartilage ప్రొటెక్ట్ చేసుకోవడానికి అండ్ bone strength మెయింటైన్ చేయడానికి estrogen levels, calcium, vitamin D ఇవన్నీ సఫిషియెంట్గా ఉండేలాగా చూసుకోవాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే యాక్టివిటీ పెరగడం వల్ల, మజిల్ స్ట్రెంగ్త్ పెరగడం వల్ల నొప్పులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఈ menopause అటైన్ అయిన వాళ్ళు ఒక పర్టికులర్ డైట్ ప్లాన్ ఒకటి, ఎక్సర్సైజ్ ప్లాన్, యాక్టివిటీస్ ఎలా చేయాలి ఏంటి, రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సిన యాక్టివిటీస్ అంటే కింద కూర్చొని లేచేది, మెట్లెక్కి దిగేది, ఇవన్నీ ఫాలో అయితే కనుక వాళ్ళ బోన్ పెయిన్ తగ్గడానికి అవకాశం ఉంటుంది, యాక్టివిటీ బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది.